హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈ రాగి గ్లాసుని చూడండి, పాత గ్లాసు ఇలా కొత్తగా వచ్చిందండి. ఈ వాటర్లో ఇలా తిప్పుతూ ఉంటే మిరాకిల్ చూడండి, కొత్త దానిలా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇదైతే పాత గ్లాస్ అండి, నేను వాడకుండా పక్కన పడేసాను, ఎన్నో సంవత్సరాల నుండి పక్కన ఉందండి. ఇప్పుడు ఈ గ్లాసునే కొత్త దానిలా ఎందుకు చేయకూడదని చిన్న ట్రిక్ మీ అందరి కోసం చేసి చూపిస్తానండి. ఈ మూడు వస్తువులు ఉంటే చాలండి, మనం షాప్ నుండి కొత్తగా కొనుక్కొచ్చిన గ్లాసు లాగా రెడీ అయిపోతుందండి. మా వీడియో ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్లయితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఛానల్ను సపోర్ట్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక బౌల్ తీసుకొని కొద్దిగా హాట్ వాటర్ను ఈ బౌల్లోకి యాడ్ చేసుకుందామండి. కొత్త చిట్కానండి, యూట్యూబ్లో కూడా ఇంతవరకు ఎవరూ చెప్పి ఉండరు. గోరువెచ్చని నీళ్లను తీసుకుందామండి. ఎక్కువగా మరిగే వాటర్ తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఇందులో మనము ఇప్పుడు సాల్ట్ని యాడ్ చేసుకుందామండి. ఒక స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుందాము. అన్నీ ఇంట్లో దొరికే వస్తువులేనండి, మనం కొత్తగా కొనాల్సిన అవసరం లేదు. ఒక నిమ్మకాయని తీసుకొని సగభాగంగా చేసుకొని నిమ్మకాయ జ్యూస్ని కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే ఎంత పాత రాగి వస్తువులైనా కొత్తగా వచ్చేస్తాయండి. ఈ చిన్న చిట్కా మీ అందరి కోసం చేసి చూపిస్తానండి. బాగా కలుపుకొని, ఎవరూ చెప్పుండరండి యూట్యూబ్లో, కొత్త ట్రిక్ అండి, నా సొంత ట్రిక్ అండి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఓఆర్ఎస్ వాడతాం కదండి మనము, చూడండి స్క్రీన్ మీద కనబడుతున్నట్టు ఓఆర్ఎస్ ప్యాకెట్ మనం ఇంట్లో వాడుతూ ఉంటాం కదండి. ఒక స్పూన్ వరకు ఇందులో యాడ్ చేసుకుందామండి. ఈ మూడింటిని బాగా కలుపుకోవాలండి. ఇదేనండి నా కొత్త ట్రిక్ అండి, నాకు కొత్తగా వచ్చిన ఆలోచన అండి ఇది. మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, మా వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. ఇప్పుడు ఈ పాత రాగి గ్లాసును ఇందులో యాడ్ చేసుకుందామండి. ఇలాగ కలుపుతూ ఉంటేనే మనము చూడండి ఈ గ్లాసును ఇలా చేస్తూ ఉంటే కొత్త దానిలా మారిపోతుందండి. ఈ కొత్త ట్రిక్ అండి, నా సొంత ట్రిక్. మీ అందరికీ నచ్చితే ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. చూడండి ఎలా కొత్త దానిలా వచ్చేసిందో. ఇప్పుడు షాప్ నుండి కొనుక్కొచ్చినట్లుగా వచ్చేసిందండి. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదండి. చూడండి అదంతా కొత్త దానిలా వచ్చేసిందో. ఇంకొంచెం నల్లగా ఉన్నట్లయితే ఈ నిమ్మకాయను ఇలా తీసుకొని ఇలా రుద్దుతూ ఉంటే ఇంకా కొత్త దానిలా కొత్త దానిలాగా వచ్చేస్తుందండి. చూడండి మిరాకిల్లా అనిపిస్తుంది కదండి.
చూడండి, ఇప్పుడే షాప్ నుండి కొనుక్కొచ్చినట్లు వచ్చేసింది. ఈ చిన్న చిట్కా మీ అందరి కోసం అండి. సాల్ట్ అండి ఒక స్పూను, సగం ముక్క నిమ్మకాయ అండి. అలాగే ఓఆర్ఎస్ ప్యాకెట్ మనం ఇంట్లో వాడతాం కదండి, ఓఆర్ఎస్ ఒక స్పూన్ వరకు ఇందులో యాడ్ చేసుకోవాలండి. మూడింటితోనే చేశానండి. చూడండి కొత్త దానిలో ఎలా వచ్చేసిందో. ఈ కొత్త చిట్కా మీ అందరి కోసం అండి. మా వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో కొత్త కొత్త వీడియోస్ వస్తూ ఉంటాయండి. చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. చూడండి ఎలా కొత్త దానిలో వచ్చేసిందో. ఈ మూడింటితోనే చేస్తే చాలండి. నా కొత్త ట్రిక్ అండి, మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఇలా క్లాత్ తీసుకొని పొడి క్లాత్ ఇలా నీట్గా తుడుచుకుంటే ఎక్కువ కాలం ఇలాగా ఈ షైనింగ్ పోకుండా ఉంటుందండి. కొంచెం నెయ్యి ఉంటే నెయ్యి రాసి పెట్టినా, లేకపోతే ఒక కవర్లో వేసి ఉంచినా చాలా రోజుల వరకు ఈ షైనింగ్ పోదండి. మా వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. చూడండి షాప్లో ఎప్పుడు కొనుక్కొచ్చినట్లు ఎలా మిలమిలా మెరిసిపోతుందో, చాలా సూపర్గా ఉంది కదండి. కొత్త దానిలా రెడీ అయిపోయింది. ఈ మూడు వస్తువులు ఉంటే చాలండి ఇంట్లో. ఈ చిన్న ట్రిక్ ఉపయోగించడం వల్ల కొత్త దానిలో వచ్చేసిందండి ఈ రాగి గ్లాసు. చూడండి, మా వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. Thank you.